ఏడాది పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేక హరీష్ రావు విష ప్రచారం చేస్తున్నాడు. ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ నిజమైన లబ్ధిదారులకు వస్తున్నాయి. రైతు భరోసా రైతుల లోపల భరోసా నింపింది. అలాంటి ఒక గొప్ప తరుణంలో హరీష్ రావు, కేటీఆర్ కలిసి ప్రజల్లో ఒక ఆందోళనని క్రియేట్ చేస్తున్నారు. ఈ దొంగల్ని నమ్మవద్దు. హరీష్ రావు, నీకు ఎప్పటికీ సిగ్గురాదు. నువ్వు ఎంత అవినీతి పరునివో చెప్పాలంటే, ఇవాళ నీ కిందేసుకొని తిరుగుతున్న కారు TG 08K 4563, అది ఎవరి పేరు మీద ఉంది? Are Ranjith Reddy, son of Manik Reddy Rechu, Kukatpally అతని పేరు మీద ఉంది. ఇది రీసెంట్ గా ఉన్న వెహికల్. అయినా నీ సొంత బండ్లలో నువ్వు తిరగ చాతగానోనివి, నీ డబ్బులతో బినామీల పేరు మీద బండ్లు కొంటావు, కార్లు కొంటావు, ఫ్లాట్లు కొంటావు, ప్యాలెస్లు కొంటావు, ల్యాండ్స్ కొంటావు. అసలు నీ పేరు మీద ఏముంది చెప్పు? నీ పేరు మీద ఉన్నది అవినీతి ఆరోపణలు, నీ పేరు మీద ఉన్నది చెడ్డ పేరు, 1200 మందిని చంపిన పేరు తప్ప నువ్వు సంపాదించింది ఏం లేదు. రాజుల సొమ్ము రాళ్ల పాలు అన్నట్టు నువ్వు ఎప్పుడు పోతావా అని నీ బినామీలంతా ఎదురు చూస్తారు. ఎంత దౌర్భాగ్యుడి కాకపోతే ఇవాళ నువ్వు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీద ఎంత పడితే అంత మాట్లాడుతున్నావు. నీ కిందున్న చెంచాగాళ్ళు కాళేశ్వరం గురించి మాట్లాడతారు. ఈ కరుకు బీడిగాళ్ళ కాళేశ్వరం గురించి మాట్లాడేది? కాళేశ్వరం 10 రూపాయలతో అయ్యేది 1000 రూపాయల బడ్జెట్ పెంచి ఇవాళ పర్రెలు వస్తే చిన్న పర్రె అంటుండు. ఆ పర్రెలల్లా మీ బీఆర్ఎస్ వాళ్ళందరినీ అలా ఇరికిచ్చి సిమెంట్ వేస్తే దరిద్రం పోతుందని చెప్తున్నా. కొంచెమైనా సిగ్గుండాలి. నువ్వు అవినీతి ఆరోపణలు చేసేటప్పుడు నీ కిందున్న బండికి ఓనర్ నువ్వా కాదా ఫస్ట్ అది చెప్పు. నువ్వు సర్వం నువ్వు ఉంటున్న ఇల్లుతో సహా నువ్వు ఎక్కడెక్కడ ఏ ఏ ఆస్తులు సంపాదించినావో వాటిపైన ఫోకస్ చేసినాం. అతి తొందరలో నీ చిట్టా బయట పెడతాం. ఖబర్దార్, నువ్వు గాని నీ చెంచగాళ్ళు గాని రేవంత్ రెడ్డి గారి పైన నోరు బారేసుకుంటే ఒక్కొక్కటిగా నీది, నీ అనుచరులది వీడియోలతో సహా బజారుకి ఈడుస్తాం. తస్మాత్ జాగ్రత్త.